మేము పవర్లో ఉన్నా పవర్ లేకపోయినా 24 గంటల్లో 22 గంటలు తాడిపత్రి గురించి ఆలోచిస్తారు. నన్ను ఈ తాడిపత్రి ప్రజలు ఎంత గౌరవించినారంటే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ టైంలో నన్ను నమ్మి గెలిపించినారు. నేను ఈ ఊరికి ద్రోహం చేస్తే మా కుటుంబం నామరూపాలు లేకుండా ఉంటుంది. కొన్ని విషయాల్లో నేను చెప్తున్నా, ఎస్ పార్టీలు ఉంటాయి, పార్టీల్లో కూడా మేము ఎవరున్నా ఏ పార్టీ ఉన్నా ఎంతవరకు చేయాలా మనం కూడా ఇండివిజువల్గా చేయకూడదు, అది పద్ధతి కాదు. 5 ఏళ్ళు ఉంటాం పోతాం, రేపేమో ఇప్పుడే అంటారు కదా, మేము వచ్చినాక అంటున్నారు కదా, ఏమో రావచ్చు, మనం ఇష్టపడకుండా మనల్ని ఇష్టపడకుండా వస్తారు. కానీ ఎస్ నేను మంచినే, నాకు రక్తము చీముంది, నన్ను కష్టపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అయినా నేను కేర్ చేయను. సహజం, ఏమైనా మాట్లాడచ్చు యూట్యూబ్లో, ఏమైనా అనొచ్చు పోవచ్చు. కొందరు ప్రత్యేకంగా వాళ్ళ జరుగుతాదని చాలా చేసినారు. కానీ అయినా కానీ నేను మంచిది కాదని ఉన్నా. చెప్పండి, నాగిరెడ్డిది ఇప్పుడు కావాలంటే ఇప్పుడు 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 ఇట్లే పోయి ప్రొక్లేట్ పెట్టచ్చు. సార్ కమిషనర్ గారు, లీగల్ నోటీస్ ఇచ్చినావా లేదా? నేను నాగిరెడ్డి దగ్గర పోతా ఇప్పుడు. బ్లూ ప్రింట్ ఏంది ఏముంది? ఎస్ వైలేషన్ ఉంది. ఆయన పోయి ఆయనే కొట్టుకున్నాడు, పెద్ద ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ ఆయన. మేము కొట్టామా? ఎందుకు కొట్టినాం? ఇంకా కొట్టాల, మేము నోటీస్ ఇచ్చినాం. ప్రతిదీ అంతే. ఎందుకు మేము వాళ్ళే టార్గెట్ చేస్తామంటే నేను నిజం చెప్తా. ఎస్ వాళ్ళు నన్ను టార్గెట్ చేసినారు. అయినా కానీ నేను లీగల్గా పోతా, అవసరం లేదు నాకు. నేను ఎక్స్ఎమ్మెల్యే కొట్టమంటావా? మీరు ఊ అనండి, ఇప్పుడే కొడతా. ఎస్, నువ్వు రిజిస్ట్రేషనే తప్పు చేసినావు రా. ఏమిచ్చినారు రిజిస్టర్ ఆఫీసర్లు? నువ్వు ఉన్న స్థలం కన్నా మళ్ళీ పక్కది కూడా రిజిస్టర్ చేస్తున్నావు. ఇప్పుడు చెప్పు, నేను ఇప్పుడు చెప్తా లేదు అని చెప్పు. అమ్మా టీపీఎస్ పర్మిషన్ ఉందా?
లేదు సార్, డీముడ్ చేశారు సార్. దాని మీద వెరిఫికేషన్ ఏం జరగలేదు సార్.
ఏమీ లేదు. మరి ఆయన ఎమ్మెల్యేగా ఉండి చేసుకోకూడదు. మేము వద్దంటే
డాక్యుమెంట్ కూడా ఎక్కువ ఉంది సార్.
ఇది లీగల్గా మేము మాట్లాడతాను, ఇప్పుడు కూడా మాట్లాడతాను. బ్లూ ప్రింట్లో మున్సిపాలిటీ సంతకాలు, మున్సిపాలిటీ కట్టాల్సినట్టు కట్టారా? ఎస్, కక్షే, నాకు కక్షే, కక్ష ఉన్నా కానీ లీగల్. ఫయాజ్ బాషా చెప్పాలన్నా లీగల్. సగం మంది పోయి అనంతపూర్లో ఈడ మున్సిపాలిటీ ఈడుంటే ఎవరు చెప్తారో ఏమో, వాళ్ళకు అతి మంచి అడ్వైజర్లు ఉన్నారు. ఏమమ్మా కార్పొరేషన్లో ఒకవేళ రిజిస్ట్రేషన్లో ఉంది, లేదా గుత్తిలో చేసుకోవచ్చు, లేదా తేడాన్ని చేసుకోవచ్చు అట్లా అనుకున్నారు. ఎస్, నన్ను కష్టపెట్టినారు, మీకు తెలిసి రావాలి. ఎప్పుడు పర్సనల్గా పోవద్దండి. నేను మీ ఇంట్లోకి అందరి ఇంట్లోకి రాలేను, కాగలను. నేను అంత మర్యాద లేను కాదు. ఆ పాప ఉంది, మా పాప సరిపోతుందో సరిపోదో గౌరవిస్తా, గౌరవిస్తా. మా నాన్న నేర్పించినాడు ఆ గౌరవం. ఎంత బాధ ఉంటుంది నాకు కూడా. నేను మా పాపని వాని కాబట్టి ఎట్లనే తిడతా రాఘవ, కానీ నేను పాపని పోయి తిడితే ఎట్లుంటుంది? ఎందుకు చెప్తున్నానంటే నేను లీగల్గానే పోతా, మీరు ప్రూవ్ చేసుకోండి, మీకు టైం ఇస్తా. సబ్ రిజిస్టర్ ఏమి ఇచ్చినాడు చూడండి అమ్మా. నువ్వు స్థలము తప్పు చెప్పి రిజిస్టర్ చేసుకున్నావని ఇచ్చాడు. నేను కదా నేను నా పాప పైన ఉంటే కూడా చెప్పిన, ఫోన్ చేసి ఏం చెప్పినా, పాప పైకి పోవద్దు, ఆడపిల్ల ఉంది గౌరవించు, కిందనే కొలతేసుకొని రమ్మన్నా.
అవును సార్. అవును సార్.
ఏదో మా నాన్న నాకు అంతో ఇంతో క్వశ్చనే ఉండదు. నేను లీగల్గా 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు కొట్లాడతా, లీగల్గానే తెచ్చి కొడతా. కలెక్టర్ రాసిన లెటర్ ఏదా లేదా ఇక్కడ ఇమీడియట్ కొట్టండి అని ఇచ్చినాడు. ఎందుకంటే మీరు కౌన్సిలర్లు కాబట్టి నేను తెలియపరచాలి మీకు, కాబట్టి తెలియపరుస్తాను. కొట్టను, దయచేసి మన్నించండి, నన్ను మన్నించండి. నా ఆస్తులు అన్ని పైన నేను బాధపడలే. నా ఇంట్లోకి వచ్చి నా కిచెన్లోకి వచ్చినట్టు అది నాకు బాధ. ఏం చేస్తాడు? మాకు హిస్టరీ ఉంది.
కలెక్టర్ ఇచ్చిన
కలెక్టర్ ఇచ్చినది కొట్టు అన్నాడు. ఎందుకు? రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏం చేసినారు? తప్పు, రిజిస్ట్రేషన్ తప్పు, ఈయన ఇంత ఉంటే ఇంత వేరే వాళ్ళది కూడా ఆక్రమించుకున్నాడు అని తప్పు అని మీకు తెలియపరచాలా? కౌన్సిలర్ గారు తెలియపరచాలా? మిమ్మల్ని కూడా ఏమన్నా బాధ పెట్టింటే మన్నించండి. నేను 600 బస్సులు పోటిన బాధపడలే, కొడుకుని జైలు వేస్తే బాధపడలే.
రిజిస్టర్
రిజిస్ట్రేషన్ కాపీ తప్పు. ఇళ్ళల్లోకి రావద్దండి. ఒక ఆడపిల్లను నేను వస్తే మీ ఇంటికి వస్తే గౌరవించాలన్నా రా అన్నాను. సరిపోతామో సరిపోమో అట్లా రావాలా? నేను మా పాప ఇంటికి పోతే గౌరవించదా? లేచి నిలబడి రా అన్న అంటది. నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు. అదే నేను వేరే విధంగా వస్తే మీరు అనుకుంటారేమో నేను ఏదో చేస్తా. నేను చాలా లీగలు, నేను బాగా చదువుకున్నా, సెక్షన్లు చెప్తా. కమిషనర్ గారు మీకు కూడా చెప్తాను లేదు ఇట్టరాయంట. నాకు ఎవరి మంది ఇదే లేదు, నా బాధలు నాకున్నాయి. ఆస్తి పోతే బాధపడలే. ఏమాస్తే నా కార్లే 30 కోట్లు చేస్తాయి ఇప్పుడుండే, గొప్పగా చెప్పడం లే. నా బస్సు 1 కోటి 2 కోట్లు చేస్తుంది. నేను రూట్లు అమ్ముకుంటే 80 లక్షలు 80 కోట్లు వస్తుంది. డబ్బుకు బాధపడ్డంలే. మీకు కూడా తెలియాలి బాధ ఎట్లుంటుందో. మీకు తెలియాలి బాధ అంటే నేను మీ దగ్గర రావాలి. ఆ పని చేయను, ఆ పని చేయను, అన్నీ లీగల్గానే పోతా.
ఎవరిని? మా నాన్న ఎంపీ 2 సార్లు, మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్, మా నాన్న ఎమ్మెల్సీ, మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ 5.5 సంవత్సరం జైలుకు పోయినాడు. మా అన్న 8 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి ఎంపీ. నేను కూడా ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్, నా కొడుకు కూడా. మా మామ 11 సార్లు ఎమ్మెల్యే, నా భార్య వాళ్ళ నాన్న, వాళ్ళ పెద్దనాన్న జిల్లా పరిషత్ చైర్మన్, అది వాళ్ళ చిన్నాన్నగారు జిల్లా పరిషత్ చైర్మన్లో, నా భార్య తమ్ముడు ఎమ్మెల్యే 7 సార్లు. నా బంధుత్వం అంతా చాలా ఉంది. అందరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు. మాగంటి సుబ్బరామరెడ్డి ఎవరు కాదు, స్వయాన నాకు అల్లుడు, నాకు పవన్ భార్యను వాని ఆయన కోడలు, అక్క చెల్లెళ్ళు. గౌరవంగా బతికినాం. ఈరోజు కూడా నన్ను ఇష్టపడతారు ఈ ఊర్లో. మీరు అనుకుంటారేమో అందరూ నామినేషన్ వేస్తారు, మీ మాదిరి చేయను, నన్ను ఎన్నుకుంటారు. ఎందుకంటే నేను పని చేయకపోయినా మరి దుర్మార్గులు వద్దంటారు, మళ్ళీ వస్తే కొడతారా? ఇవన్నీ మాటలమ్మా దయచేసి. ఇంకా 4 ఏళ్ళు ఉంది ఇప్పుడు మా చేతిలో, మేము కొట్టాలా అందరినీ ఇడిసిడిసి. ఏం మాటలు తెలుసుకోండి దయచేసి. నేను ఎట్లా అంటే అట్లా పోను, కానీ నా బాధ ఉంది నాకే, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎందుకు వదులుతాం? అటు అమ్మంటే చెప్పిన కాలు కట్టద్దురా అని పర్మిషన్ పోలీసులు తెచ్చి కడతారు. ఆ పొద్దు ఇప్పుడు నేను పీకమంటావా? అది రోడ్డు పీకమంటావా? వాళ్ళ స్తంభం ఏడుంది? అయినా కానీ నేను లీగల్గా పోతా, మీరు ఫైట్ చేయండి. అదే నిన్న కూడా చెప్తే ఫైజ్ గాడు మేలు వాడే మొగోడురా, 5 సంవత్సరాలు 5 నెలలు సతాయించినాడు మమ్మల్ని. మేమేమనలేదు, కోర్టు ద్వారానే పోతున్నాం, ఇది కూడా కోర్టు ద్వారానే పోతాము. ఆ పొద్దు కొడతామో పోతామో అది వేరే కథ. తెలిసి రావాలా. ఇలా ఎవరికి జరగకూడదు, రేపు మీకే జరగకూడదు, నాకు జరగకూడదు, ఎవరికి జరగకూడదు ఊర్లో. అంతేగాని ఏముంది కష్ట చెప్పు. రేపు నా దగ్గర రావచ్చు, నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ. మేము ఇప్పుడు వాళ్ళం కాదు. బాధ. నేను మా పాపని ఇప్పుడు నేను తిడితే ఏం చేస్తుంది? అది తల దించుకుంటుంది. మీరెంత అంటారు, ఎంత దుర్మార్గం నా కొడుకురా ప్రభాకర్ రెడ్డి అంటారు. ఆ మాట అనిపించక తెలుసుకోలేదు.
ఎవరన్నా ఏమనంటే క్షమించండి, నా బాధ ఎల్లగక్కున్నా. మీరందరూ ఎట్లా బతికినారు నాకు తెలియదు, నా భార్య బాగా బతికింది. బండబూతులు కూడా తెలియదు. నేను ఒక దినము కార్లు ఇరకపోయింటే మనం ఏమంటారా, దుబ్బు అంటాం. దుబ్బు అంటే అందరూ ఇట్లా పట్టుకున్నారు. అన్న సున్నితంగా బతికినారు మా అమ్మ కూడా. నేను రఫ్ నా కొడుకునే, సున్నితంగా చాలా బతికినా నేను. మా నాన్న చూపి ప్రపంచం చూసి నా కొడుకుని. ఈరోజు నా మనవరాలు 11 సంవత్సరాలు ఇప్పటికే అది సంపాదిస్తుంది డబ్బులు, చాక్లెట్లు అమ్ముతా. నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. మేము పవర్లో ఉన్నా పవర్ లేకపోయినా 24 గంటల్లో 22 గంటలు తాడిపత్రి నుంచి ఆలోచిస్తారు. నన్ను ఈ తాడిపత్రి ప్రజలు ఎంత గౌరవించినారంటే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ టైంలో నన్ను నమ్మి గెలిపించినారు. నేను ఈ ఊరికి ద్రోహం చేస్తే మా కుటుంబం నామరూపాలు లేకుండా ఉంటుంది. కొన్ని విషయాల్లో నేను చెప్తున్నా, ఎస్ పార్టీలు ఉంటాయి, పార్టీల్లో కూడా మేము ఎవరున్నా ఏ పార్టీ ఉన్నా ఎంతవరకు చేయాలా మనం కూడా ఇండివిజువల్గా చేయకూడదు, అది పద్ధతి కాదు. 5 ఏళ్ళు ఉంటాం పోతాం, రేపేమో ఇప్పుడే అంటారు కదా, మేము వచ్చినాక అంటున్నారు కదా, ఏమో రావచ్చు, మనం ఇష్టపడకుండా మనల్ని ఇష్టపడకుండా వస్తారు. కానీ ఎస్ నేను మంచినే, నాకు రక్తము చీముంది, నన్ను కష్టపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అయినా నేను కేర్ చేయను. సహజం, ఏమైనా మాట్లాడచ్చు యూట్యూబ్లో, ఏమైనా అనొచ్చు పోవచ్చు. కొందరు ప్రత్యేకంగా వాళ్ళ జరుగుతాదని చాలా చేసినారు. కానీ అయినా కానీ నేను మంచిది కాదని ఉన్నా.
చెప్పండి. నాగిరెడ్డిది ఇప్పుడు కావాలంటే ఇప్పుడు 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 ఇట్లే పోయి ప్రొక్లేట్ పెట్టచ్చు. సార్ కమిషనర్ గారు, లీగల్ నోటీస్ ఇచ్చినావా లేదా? నేను నాగిరెడ్డి దగ్గర పోతా ఇప్పుడు. బ్లూ ప్రింట్ ఏంది, ఏముంది? ఎస్, వైలేషన్ ఉంది. ఆయన పోయి ఆయనే కొట్టుకున్నాడు. పెద్ద ఆయన ఇంజనీరింగ్ కాలేజ్ ఆయన. మేము కొట్టామా? ఎందుకు కొట్టినాం? ఇంకా కొట్టాల, మేము నోటీస్ ఇచ్చినాం. ప్రతిదీ అంతే. ఎందుకు మేము వాళ్ళే టార్గెట్ చేస్తామంటే నేను నిజం చెప్తా. ప్లీజ్. ఎస్, వాళ్ళు నన్ను టార్గెట్ చేసినారు. అయినా కానీ నేను లీగల్ లీగల్ లీగల్గా పోతా, అవసరం లేదు నాకు. మీ ఎక్స్చేంజ్ కొట్టమంటావా? మీరు ఊ అనండి, ఇప్పుడే కొడతా. ఎస్, నువ్వు రిజిస్ట్రేషనే తప్పు చేసినావు రా. ఏమిచ్చినారు రిజిస్టర్ ఆఫీసర్లు? నువ్వు ఉన్న స్థలం కన్నా మళ్ళీ పక్కది కూడా రిజిస్టర్ చేస్తున్నావు. ఇప్పుడు చెప్పు, నేను ఇప్పుడు చెప్తా లేదు అని చెప్పు. అమ్మా టీపీఎస్ పర్మిషన్ ఉందా?
సార్ లేదు సార్, డీముడ్ చేశారు సార్. దాని మీద వెరిఫికేషన్ ఏం జరగలేదు సార్.
ఏమీ లేదు. మరి ఆయన ఎమ్మెల్యేగా ఉండి చేసుకోకూడదు. మేము వద్దంటే
డాక్యుమెంట్ కూడా ఎక్కువ ఉంది సార్.
ఇది లీగల్గా మేము మాట్లాడతాను, ఇప్పుడు కూడా మాట్లాడతాను. బ్లూ ప్రింట్లో మున్సిపాలిటీ సంతకాలు, మున్సిపాలిటీ కట్టాల్సినట్టు కట్టారా? ఎస్, కక్షే, నాకు కక్షే, కక్ష ఉన్నా కానీ లీగల్. ఫయాజ్ బాషా చెప్పాలన్నా లీగల్. సగం మంది పోయి అనంతపూర్లో ఈడ మున్సిపాలిటీ ఈడుంటే ఎవరు చెప్తారో ఏమో, వాళ్ళకు అతి మంచి అడ్వైజర్లు ఉన్నారు. ఏమమ్మా కార్పొరేషన్లో ఒకవేళ రిజిస్ట్రేషన్లో ఉంది, లేదా గుత్తిలో చేసుకోవచ్చు, లేదా ఏడాది చేసుకోవచ్చు అట్లా అనుకున్నారు. ఎస్, నన్ను కష్టపెట్టినారు, మీకు తెలిసి రావాలి. ఎప్పుడు పర్సనల్గా పోవద్దండి. నేను మీ ఇంట్లోకి అందరి ఇంట్లోకి రాలేను, కాగలను. నేను అంత మర్యాద లేను కాదు. ఆ పాప ఉంది, మా పాప సరిపోతుందో సరిపోదో గౌరవిస్తా, గౌరవిస్తా. మా నాన్న నేర్పించినాడు ఆ గౌరవం. ఎంత బాధ ఉంటుంది నాకు కూడా. నేను మా పాపని వాని కాబట్టి ఎట్లనే తిడతా రాఘవ కానీ, నేను పాపని పోయి తిడితే ఎట్లుంటుంది? ఎందుకు చెప్తున్నానంటే నేను లీగల్గానే పోతా, మీరు ప్రూవ్ చేసుకోండి, మీకు టైం ఇస్తా.
XML
sub registrar ఏమి ఇచ్చినాడు చూడండి అమ్మా. నువ్వు స్థలము తప్పు చెప్పి రిజిస్టర్ చేసుకున్నావని ఇచ్చాడు. నేను కదా, నేను ఆ పాప పైన ఉంటే కూడా చెప్పిన, ఫోన్ చేసి ఏం చెప్పినా, పాప పైకి పోవద్దు, ఆడపిల్ల ఉంది, గౌరవించు, కిందనే కొలతేసుకొని రమ్మన్నా.
అవును సార్. అవును సార్.
ఏదో మా నాన్న నాకు అంతో ఇంతో క్వశ్చనే ఉండదు. నేను లీగల్గా 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు కొట్లాడతా, లీగల్గానే తెచ్చి కొడతా. కలెక్టర్ రాసిన లెటర్ ఏదా లేదా ఇక్కడ ఇమీడియట్ కొట్టండి అని ఇచ్చినాడు. ఎందుకంటే మీరు కౌన్సిలర్లు కాబట్టి నేను తెలియపరచాలి మీకు, కాబట్టి తెలియపరుస్తాను, కొట్టను. దయచేసి మన్నించండి, నన్ను మన్నించండి. నా ఆస్తులన్నీ పైన ఏం బాధపడలే. నా ఇంట్లోకి వచ్చి నా కిచెన్లోకి వచ్చినట్టు అది నాకు బాధ. ఏం చేస్తాడు, మాకు హిస్టరీ ఉంది.
కలెక్టర్ ఇచ్చిన
కలెక్టర్ ఇచ్చినది కొట్టు అన్నాడు. ఎందుకు? రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏం చేసినారు, తప్పు, రిజిస్ట్రేషన్ తప్పు, ఈయన ఇంతుంటే ఇంత వేరే వాళ్ళది కూడా ఆక్రమించుకున్నాడు అని తప్పు అని మీకు తెలియపరచాలా? కౌన్సిలర్ గారు తెలియపరచానా? మిమ్మల్ని కూడా ఏమన్నా బాధ పెట్టింటే మన్నించండి. నేను 600 బస్సులు పోటిన బాధపడలే, కొడుకుని జైలు వేస్తే బాధపడలే.
రిజిస్టర్
రిజిస్ట్రేషన్ కాపీ తప్పు. ఇళ్ళల్లోకి రావద్దండి. ఒక ఆడపిల్లను నేను వస్తే మీ ఇంటికి వస్తే గౌరవించాలన్నా రా అన్నాను. సరిపోతామో సరిపోమో అట్లా రావాలా. నేను మా పాప ఇంటికి పోతే గౌరవించదా, లేచి నిలబడి రా అన్న అంటది. నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు. అదే నేను వేరే విధంగా వస్తే మీరు అనుకుంటారేమో నేను ఏదో చేస్తా, నేను చాలా లీగలు, నేను బాగా చదువుకున్నా, సెక్షన్లు చెప్తా. కమిషనర్ గారు మీకు కూడా చెప్తాను లేదు ఇట్టరాయ అంట. నాకు ఎవరి మంది ఇదే లేదు, నా బాధలు నాకున్నాయి. ఆస్తి పోతే బాధపడలే, ఏమాస్తే నా కార్లే 30 కోట్లు చేస్తాయి ఇప్పుడుండే, గొప్పగా చెప్పడంలే. నా బస్సు ఒకటి 2 కోట్లు చేస్తుంది. నేను రూట్లు అమ్ముకుంటే 80 లక్షలు 80 కోట్లు వస్తుంది. డబ్బుకు బాధపడ్డంలే. మీకు కూడా తెలియాలి బాధ ఎట్లుంటుందో. మీకు తెలియాలి బాధ అంటే నేను మీ దగ్గర రావాలి. ఆ పని చేయను, ఆ పని చేయను, అన్నీ లీగల్గానే పోతా. ఎవరిని మా నాన్న ఎంపీ 2 సార్లు, మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్, మా నాన్న ఎమ్మెల్సీ, మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ 5.5 సంవత్సరం జైలు పోయినాడు. మా అన్న 8 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి ఎంపీ. నేను కూడా ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్, నా కొడుకు కూడా. మా మామ 11 సార్లు ఎమ్మెల్యే, నా భార్య వాళ్ళ నాన్న, వాళ్ళ పెద్దనాన్న జిల్లా పరిషత్ చైర్మన్, అది వాళ్ళ చిన్నాన్నగారు జిల్లా పరిషత్ చైర్మన్లో, నా భార్య తమ్ముడు ఎమ్మెల్యే 7 సార్లు. నా బంధుత్వం అంతా చాలా ఉంది, అందరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు. మాగంటి సుబ్బరామరెడ్డి ఎవరు కాదు, స్వయాన నాకు అల్లుడు, నాకు పవన్ భార్యను వాని ఆయన కోడలు అక్క చెల్లెళ్ళు. గౌరవంగా బతికినాం. ఈరోజు కూడా నన్ను ఇష్టపడతారు ఈ ఊర్లో. మీరు అనుకుంటారేమో అందరూ నామినేషన్ వేస్తారు, మీ మాదిరి చేయను, నన్ను ఎన్నుకుంటారు. ఎందుకంటే నేను పని చేయకపోయినా మరి దుర్మార్గులు వద్దంటారు, మళ్ళీ వస్తే కొడతారా? ఇవన్నీ మాటలమ్మా. దయచేసి ఇంకా 4 ఏళ్ళు ఉంది ఇప్పుడు మా చేతిలో, మేము కొట్టాలా అందరినీ ఇడిసిడిసి. ఏం మాటలు తెలుసుకోండి దయచేసి. నేను ఎట్లా అంటే అట్లా పోను. చిన్న బాధ ఉంది నాకే, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎందుకు వదులుతాం? అటు అమ్మంటే చెప్పిన కాలు కట్టద్దురా అని పర్మిషన్ పోలీసులు తెచ్చి కడతారు. ఆ పొద్దు ఇప్పుడు నేను పీకమంటావా? అది రోడ్డు పీకమంటావా?
వాళ్ళ స్తంభం ఏడుంది? అయినా కానీ నేను లీగల్గా పోతా, మీరు ఫైట్ చేయండి. అదే కాదు నిన్న కూడా చెప్తే ఫైజ్ గాడు మేలు వాడే మొగోడురా, 5 సంవత్సరాలు 5 నెలలు సతాయించినాడు మమ్మల్ని. మేమేమనలేదు, కోర్టు ద్వారానే పోతున్నాం, ఇది కూడా కోర్టు ద్వారానే పోతాము. ఆ వద్దు కొడతామో పోతామో అది వేరే కథ. తెలిసి రావాలా, ఇలా ఎవరికి జరగకూడదు, రేపు మీకు జరగకూడదు, నాకు జరగకూడదు, ఎవరికి జరగకూడదు ఊర్లో. అంతేగాని ఏముంది కష్ట చెప్పు. రేపు నా దగ్గర రావచ్చు, నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ. మేము ఇప్పుడు వాళ్ళం కాదు. బాధ. నేను మా పాపని ఇప్పుడు నేను తిడితే ఏం చేస్తుంది? అది తల దించుకుంటుంది. మీరెంత ఏమంటారు, ఎంత దుర్మార్గం నా కొడుకురా ప్రభాకర్ రెడ్డి అంటారు. ఆ మాట అనిపించక తెలుసుకోలేదు. ఎవరన్నా ఏమనంటే క్షమించండి, నా బాధ ఎల్లగక్కున్నా. మీరందరూ ఎట్లా బతికినారు నాకు తెలియదు, నా భార్య బాగా బతికింది. బండబూతులు కూడా తెలియదు. నేను ఒక దినము కార్లు ఇరకపోయింటే మనం ఏమంటారా దొబ్బు అంటాం. దొబ్బు అంటారు, అందరూ ఇట్లు పట్టుకున్నారు. అన్న సున్నితంగా బతికినారు మహిమ కూడా. నేను రఫ్ నా కొడుకునే, సున్నితంగా చాలా బతికినా నేను. మా నాన్న చూపి ప్రపంచం చూసి నా కొడుకునే. ఈరోజు నా మనవరాలు 11 సంవత్సరాలు ఇప్పటికే అది సంపాదిస్తుంది డబ్బులు, చాక్లెట్లు అమ్ముతా.